లో మనం చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ రైతులకు సంబంధించి సర్కారు ఊరట కలిగించింది. 44,19,000 మంది ఈకేవైసీ వివరాలు ఆటో అప్డేట్ అయితే చేసిందనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఈకేవైసీ అయితే చేసే పని లేదు. ఇక 44,19,000 మంది రైతులకు సంబంధించి ఈకేవైసీని ఆటోమేటిక్గానే అప్డేట్ అయితే చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 4 రోజులుగా రైతు సేవా కేంద్రాల వద్ద ఎడతెరగని రద్దీ. అన్నదాత సుఖీభవ సాయం అందాలంటే రైతులంతా ఈకేవైసీ పూర్తి చేయాలని వ్యవసాయ ఉద్యాన శాఖ సంచాలకులైతే చెప్పడమే దీనికి కారణం అనమాట. అయితే దీనిపై ప్రభుత్వం రైతులకు ఊరటనిచ్చే నిర్ణయం అయితే తీసుకుంది. రైతులంతా రైతు సేవా కేంద్రాలకు మనకి వచ్చి ఈకేవైసీ చేయాల్సిన అవసరం అయితే లేదని, ప్రభుత్వం వద్ద వివరాలు లేని కేవలం 1,45,000 మంది రైతులు మాత్రమే వేలిముద్ర వేయాలని స్పష్టం చేసింది. ఈ మేరకు వారి జాబితాలను ఆర్ఎస్కేలు అంటే రైతు సేవా కేంద్రాల వద్ద అయితే ఉంచిందనమాట. దీంతో అర్హుల గుర్తింపు సులభతరం అయితే చేయనుంది. వాస్తవానికి రాష్ట్రంలో 45,65,000 మంది రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులుగా గుర్తించింది. 20వ తేదీలోగా వీరందరికీ కూడా ఈకేవైసీ చేయాలని ఆదేశించింది. దీంతో ఎక్కడ ఎక్కడ అంటే ఎక్కడెక్కడో ఉన్న రైతులంతా కూడా ఒక్కసారిగా పొలాలు, పాస్ పుస్తకాలు, నకళ్ళు, ఆధార్ కార్డులతో సహా తరలి వచ్చారు. అప్పటి సిబ్బంది, ఇక్కడ సిబ్బంది కూడా ఉదయం నుంచే అదే పనిలో అయితే నిమగ్నమవుతూ ఉన్నారు. అయినా గడువులోగా పూర్తవుతూ ఉండడంతో లేదన్న ఆందోళన అయితే నెలకొందనమాట. ఈ నేపథ్యంలో వివిధ శాఖలు తీసుకున్న ఈకేవైసీ జాబితాను సుఖీభవ అర్హులతో అనుసంధానించారు. మొత్తం 44,19,000 మంది రైతుల వివరాలు అయితే సరిపోయాయి అన్నమాట. 1.45 లక్షలు అంటే 1,45,000 మంది వివరాలు మాత్రమే ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. స్టేటస్ చెక్ చేసుకునేది ఎలా? చాలామంది రైతులు చాలా తాము అన్నదాత సుఖీభవకు అర్హులము కాదనన్న ఆందోళన అయితే నెలకొంది. దీన్ని నివారించేందుకు ప్రభుత్వం అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో మనకి స్టేటస్ ఆప్షన్ అయితే తీసుకురాబోతుందన్నమాట. దాదా ఆధార్ నెంబరు నమోదు చేస్తే అర్హులైన వారి వివరాలు కూడా కనిపిస్తాయి. ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా ఇక్కడైతే తెలిసిపోతుంది. సో దీనికి సంబంధించి మనకు ఆప్షన్ రాగానే నీకు వీడియో రూపంలో నేనైతే మీకైతే తెలియజేస్తానమాట. సో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ మీరు గమనించాల్సిందంటే మీరు ఎవరు కూడా వెళ్ళి సచివాలయాలకు వెళ్ళి అంటే మనకు రైతుకు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకునే పని అయితే లేదు. కేవలం 1,45,000 మంది మాత్రం వెళ్ళి చేయించుకోవాలి. వారి లిస్ట్ అయితే ఆల్రెడీ అక్కడ రైతు భరోసా కేంద్రాలకు అయితే పంపించడం అయితే జరిగింది. అక్కడ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. వారే అయితే ఇవన్నీ పట్టుకెళ్ళి చేయించుకోండి. ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎవరో కూడా ఈకేవైసీ చేయించుకునే పని అయితే లేదు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.